నమస్తే, this is Vasamsetti Ram Kiran. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫోటో లెన్స్లకు కానివ్వండి, కెమెరాలకి సెన్సార్కి fungus లాంటివి పట్టడం జరుగుతుంది. ఈ fungus పట్టకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేది నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది మీకు ప్రతి ఒక్క photographer కి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ చూడకపోతే ఇది నష్టపోతారు, మీరు నష్టపోతారని నేను అనుకుంటున్నాను ఈ వీడియో కనుక చూడకపోతే. బహుశా యూట్యూబ్లో తెలుగులో, ఇంగ్లీష్లో వేరే భాషలో మనకు తెలుదేమో కానీ అండి, తెలుగులో ఇంతలాగా కెమెరాల గురించి ఎలాంటి fungus పట్టకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మరొక ఛానల్లో మీకు కనబడదు కూడా, చెప్పలేదు కూడా అనేది నా నమ్మకం. ఇదే ఫస్ట్ వీడియో అనమాట. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూడండి. ప్రతి కెమెరా ఉన్న ప్రతి మనిషి కూడా ఈ వీడియో అనేది చూడడం చాలా చాలా మంచిదన్నమాట. నేను ఈ వీడియోలో ఫస్ట్ డ్రై బాక్స్ అనేది ఎలా తయారు చేసుకోవాలో, మనం తక్కువ ఖర్చులో డ్రై బాక్స్, మీకు తెలిసి ఇది చాలా చాలా కాస్ట్లీ బాక్స్ అనమాట. కెమెరాలను భద్రపరచుకోవడానికి మనకి డ్రై బాక్స్ అనేది ఉపయోగపడుతుంది. fungus లాంటివి మనం తప్పించుకోవడానికి డ్రై బాక్స్ అనేది ఉపయోగపడుతుంది. మనకి యూవీ లైట్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. డ్రై బాక్స్లో యూవీ లైట్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. ఈ యూవీ లైట్ని మనం ఎలా తయారు మనం అమ్ముతారండి, ఈ లైట్స్ అనేవి అమ్మడం జరుగుతుంది. సో ఈ లైట్ని ఉపయోగించి మనం డ్రై బాక్స్ని ఎలా తయారు చేసుకోవాలనేది మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే, డ్రై క్యాబిన్ తయారు చేసుకోవడాన్ని మనం మొదలుపెట్టేద్దాం. ఫస్ట్ మనకి దీనికి కావాల్సింది ఏంటంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ కావాలి. సో ఈ ప్లాస్టిక్ బాక్స్ కనుక మీరు వీలైనంత వరకు పెద్ద ప్లాస్టిక్ బాక్స్ని తీసుకోవడం జరగండి. ఎందుకంటే ఎక్కువ వస్తువులు మనకి పెట్టడానికి పాసిబిలిటీ అనేది ఉండడం జరుగుతుంది పెద్దది ఉంటే కనుక. మనం ఈ డ్రై బాక్స్ కాకుండా తయారు చేసుకోకుండా కూడా మామూలుగా కూడా మీరు ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకున్నట్టయితే కనుక మీకు బ్యాగ్లో పెట్టుకోవడం కన్నా ప్లాస్టిక్ అనేది మనం గాలి తీసుకోదు కాబట్టి మనకి వీలైనంత వరకు డ్రైగా ఉండడం జరుగుతుందండి. సో కెమెరాలు ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోవాలి. ఓకే, మీరు ఒక పెద్ద ప్లాస్టిక్ బాక్స్ తీసుకోవాలి డ్రై బాక్స్కి. అలాగే ఫెవి బాండ్ అనేది మనం ఒకటి కొనుక్కోవాలి. ఎందుకంటే ఒక కవర్ లాంటిది అతికించాల్సి ఉంటుంది. సో ఈ కవర్ అతికించడానికి ఫెవి బాండ్ అనే దాన్ని మనం తీసుకోవడం జరుగుతుంది. జస్ట్ ఒక 30 రూపీస్ ఎంత ఉండడం జరిగింది, 30 to 50 rupees ఉంటుంది అంతే. ఫెవి బాండ్ ఒకటి తీసుకోండి. అలాగే సిల్వర్ కలర్ ఒక కవర్ లాంటిది తీసుకోవడం జరిగింది. బుక్ స్టాల్కి వెళ్ళి ఇలాగ నేను అడగడం జరిగింది, సిల్వర్ కలర్లో మనకి కవర్ టైప్ కన్నా ఉంటుంది కదా, అలాంటిది ఇమ్మనడం జరిగింది. సో అలా ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకనంటే మనం యూవీ లైట్ని ఇందులో సెట్ చేస్తామండి. యూవీ లైట్ ఎలా సెట్ చేయాలో మీకు నేను చెప్తాను. సో యూవీ లైట్ని సెట్ చేయడానికి చేసినప్పుడు మనకు అది లైట్ రిఫ్లెక్షన్ అవ్వడం కోసం ఈ సిల్వర్ కలర్ కవర్ని మనం తీసుకోవడం జరిగింది లైట్ రిఫ్లెక్షన్ కోసం. సో నేను ఈ కవర్ని ఏంటంటే దానికి తగిన విధంగా, బాక్స్కి తగిన విధంగా నేను ఇలాగా పీసెస్ కింద కట్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా మీ బాక్సులకి తగిన విధంగా పీసెస్ కింద కట్ చేసుకోండి. ఓకే, అండ్ నేను గమ్ము అదే ఫెవి బాండ్ ఉంది కదా, దాన్ని వేసి ఆ సిల్వర్ కవర్ని ఆ ప్లాస్టిక్కి తగిన విధంగా అతికించడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా సిల్వర్ మొత్తం బాక్స్కి అంతటికి కూడా గ్యాప్ లేకుండా అతికించండి. వీలైనంత వరకు డబల్ లేయర్ని అతికించండి, సింగిల్ లేయర్ని అతికించకండి. నేనైతే సింగిల్ లేయర్ని అతికించాను, మనకి బద్ధకం ఎక్కువలేండి. సో సింగిల్ లేయర్ని అతికించాను. మీరైతే డబల్ లేయర్ అతికించుకుంటే ఆ యూవీ లైట్ అనేది మనకి ఆ బాక్స్ నుంచి బయటికి రాకుండా అనేది ఉండడం జరుగుతుంది అనమాట. మనం వాటర్ ప్యూరిఫైయర్స్లో యూవీ లైట్ అనేది ఉపయోగించడం జరుగుతుందండి. యూవీ లైట్ ఉపయోగించినప్పుడు వాళ్ళ థింగ్స్ అనమాట. ఇది వాటర్ పై ప్యూరిఫై చేసే వాళ్ళ థింగ్స్ ఇవి. అటు ఇటు కూడా మనకి ఇక్కడ వైర్స్ ఉన్నాయి కదా, అటు ఇటు కూడా యూవీ బల్బ్ అనేది వస్తుంది. దానికి అటాచ్ చేసేయడమే, మీకు తెలుసు యూవీకి బల్బుకి సంబంధించి. అలాగే ఇటు పక్కన మనకి చూసారు కదా, ఇది యూవీకి సంబంధించింది. మీకు లింక్ పెడతాను. అండ్ ఇక్కడ మనకి ఫ్లాగ్ అనేది పెట్టుకోవాలి. దీని లింక్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది, అంటే నేను అమెజాన్లో చూపించడం జరుగుతుంది. అలాగే నేను మొత్తం అంతా కూడా సిల్వర్ కలర్లో మొత్తం అంతా కూడా బాక్స్కి అతికించుకోవడం జరిగింది కవర్ అనేది. అండ్ ఒక హోల్ పెట్టుకోవడం జరిగింది ఆ వైర్లు బయటికి రావడానికి. యూవీకి సంబంధించిన ఫ్లాగింగ్స్ అన్నీ పెడతాను కదా, చూడండి. అక్కడి నుంచి ఒక వైరు యూవీ కిందకి మీకు చూపించాను కదా, ఆ అడాప్టర్కి సంబంధించింది ఒక వైరు పైకి లాక్కోవడం జరిగింది. అండ్ దానికి అలాగే మనకి ఫ్లాగ్ పెట్టుకుంటున్నాను. సో మనం ఫ్లాగ్ బెడ్ వేసుకుని నీట్గా మనం ఫిక్స్ చేసేసుకుంటే గొడవ ఉండదు. నీట్గా ఫిక్స్ చేసుకోండి. ఓకే, చూసారు కదా. మనకి ఇంకొకటి ఏంటంటే నేను కొంచెం వైరు కొంచెం పొడుగ్గా ఉండాలనేసి నాకు తెలిసిన ఎలక్ట్రీషియన్ చేత కొద్దిగా పొడుగ్గా వైర్ని యాడ్ చేయమని, అది బాగా ఇచ్చిన దాన్ని చాలా తక్కువగా ఉండడం జరిగింది వైర్ అనేది. సో అందుకని కొద్దిగా ఒకదానికి పెట్టడం జరిగింది. అండ్ అలాగే ఇది యూవీ లైట్స్ అనమాట. యూవీ లైట్స్ అనమాట. మనకి ఈ లైట్ని మనం దాన్ని ఫిక్స్ చేసినట్టయితే మనకి ఇంకా డ్రై క్యాబినెట్ తయారైపోయినట్టేనండి. సరే, ఈ యూవీ లైట్స్తో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అది నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మనం ఫస్ట్ యూవీ లైట్స్ని అరేంజ్ అయితే చేసేద్దాము.
చాలా డేంజర్ అండి యూవీ లైట్ అనేది. మనకి చేతికి కానీ మనకి అన్నిటికీ తగలకూడదు, క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి. సో మనకి చేతులకి కట్ట తగలకుండా చాలా జాగ్రత్త తీసుకోవాలి. నీట్గా అరేంజ్ చేసుకుంటే ఆ బల్బు మట్టుకి చాలా చాలా డెలికేట్గా ఉంది యూవీ బల్బ్ అనేది. ఇంకోటి కూడా రెండు రెండు తీసుకున్నాను కదా, అటు ఒకటి ఇటు ఒకటి నేను పెట్టడం జరిగింది. సో రెండు తీసుకున్నాను, అటు ఇటు పెట్టి అండ్ మధ్యలో మనం థింగ్స్ ఫ్లెక్స్ ఆన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. అటు ఇటు పెట్టుకున్నాను కదా, సో ఒక అరేంజ్ చేసుకున్నాను. ఇంకా కెమెరాలు కూడా పెట్టేద్దాం. లెన్స్ పెట్టాను ఫస్ట్ స్టార్టింగ్ లెన్స్. మీరు ఏది వస్తువు అయినా సరే మీకు నచ్చిన ఎక్కువ ఎక్కువ ఎంత బాక్స్ కొంచెం పెద్దదైతే గొడవ ఉండదండి. ఎప్పుడు కూడా ఆ క్యాప్స్ అనేవి క్లోజ్ చేసే ఉండాలి. కెమెరాకి క్యాప్స్ ఓపెన్ చేయకండి, క్యాప్స్ని ఓపెన్ చేయొద్దు. సెన్సార్కి ఆ యూవీ లైట్ని గట్రా తగలనివ్వకుండా ఆ క్యాప్స్ను ఓపెన్ చేయకుండా ఉంటే సరిపోద్ది. ఎందుకంటే డ్రై క్యాబిన్లో కూడా యూవీ లైట్నే ఉపయోగిస్తారు, ఓకేనా. డ్రై క్యాబిన్లో కూడా యూవీ లైట్నే ఉపయోగిస్తారు. మనకి అది జస్ట్ మనకి సెన్సార్లకి అట్లా తగలకుండా ఉంటే సరిపోతుంది. నేను క్లోజ్ చేసాను, మొత్తం అంతా పెట్టేశాను కదా, కెమెరాలు అన్నీ పెట్టేశాను. ఓకే పెట్టేసాను. ఇంకా అలాగే ఫ్లాగ్ బాక్స్లో నేను ఆల్రెడీ అవి పెట్టుకున్నాను కదా, సో పిన్స్ ఫ్లాగ్ బాక్స్లో పిన్ పెట్టుకుని స్విచ్ ఆన్ చేద్దాం. మనకి ఇది వర్క్ అవుతుందో లేదో చూద్దాం. ఓకే, నేను పెట్టకూడదు కదా, సో నేను చూడకూడదు, మన యూవీ లైట్ని చూడకూడదు. అందుకని కెమెరాని మొబైల్ కెమెరాని పెట్టి ఆన్ చేస్తున్నాను. అది ఆన్ అవుద్దో లేదో మనం చూద్దాం. స్విచ్ ఆన్ చేస్తాను, అది వర్క్ అవుతుందో లేదో చూద్దాం. ఓకే, యూవీ లైట్ అనేది మనకి పనిచేసింది. యూవీ లైట్ అనేది బాక్స్లో రెండు కూడా వెలగడం జరిగిందనమాట.
ఓకే అండి, ఈ యూవీ లైట్ని ఉపయోగించి మనం డ్రై బాక్స్ తయారు చేసుకున్నాం కదా. డ్రై బాక్స్ తయారు చేసుకున్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు అనేవి పాటించాల్సి ఉంటుందండి. యూవీ లైట్ అనేది మన శరీరానికి తగలకూడదు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి దూరంగా ఉంచండి. ఇది క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. యూవీ లైట్ నేను ఇప్పుడు ఉపయోగించింది ఏదైతే ఉన్నదో అది వాటర్ ప్యూరిఫైయర్స్లో ఉపయోగించడం అనేది జరుగుతుంది అనమాట. ఆ లైటు మనకి వాటర్ ఒక సన్న దారలాగా ఆ లైట్ గుండా ఆ లైట్ తగిలేలా వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళినప్పుడు ఆ యూవీ లైట్ తగిలినప్పుడు దాంట్లో ఉన్న హార్మ్ఫుల్ జంప్స్ కానివ్వండి మరి ఏదైనా చనిపోవడం జరుగుతుంది. సో ఇది ఆ టెక్నిక్ను ఉపయోగించి నేను ఇక్కడ యూవీ లైట్ అనేది యూవీ బాక్స్ అనేది నేను తయారు చేయడం జరిగింది. కానీ ఇది మీరు సెన్సార్కి తగలకుండా, అంటే మీరు సెన్సార్ క్లోజ్లో ఉంటే సరిపోతుందండి. ఇది సెన్సార్కి తగలకుండా అయితే మీరు జాగ్రత్తలు కట్ట తీసుకోవాల్సి ఉంటుంది. అంటే లెన్స్ పెట్టడము, కెమెరాకి ఆ సెన్సార్ది ఉంటుంది కదా బాక్స్ది, ఆ మూత పెట్టడం లాంటివి చర్యలు తీసుకోవాలి. ఓకేనా? అంటే నాకు చెప్తుంది ఏంటంటే డైరెక్ట్గా మనం యూవీ లైట్కి సెన్సార్కి తగలకపోవచ్చేమో కానీ లెన్స్లో ఒకవేళ లెన్స్ లోపల ఏమన్నా కనుక ఏదైనా fungus లాంటివి పడితే లెన్స్ లోపలికి మనం యూవీ లైట్ అనేది మనం పెట్టి తీయచ్చు. కాకపోతే అత్తమాటు చేయకూడదండి ఇవి. ఒకవేళ లెన్స్కి ఒక చిన్న కోటింగ్ అనేది ఉండడం జరుగుతుంది. ఏదైనా కోటింగ్ ఉంటే కనుక ఆ కోటింగ్ పోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో లెన్స్లకు కట్ట మనకి ఆ మిర్రర్ ఉంటుంది కదా, లెన్స్ మిర్రర్లకి అలాంటివి ఈ లైట్ తగలకుండా ఉండాలి, ఉంటే సరిపోద్ది. దానికి జస్ట్ క్యాప్స్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. క్యాప్స్ పెట్టుకుంటే మనకి ఆ లైట్ అనేది వాటికి తగలదు కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదు. అలాగే మనకి ఆ బాక్స్ అత్తమాటు ఆన్లో ఉండకూడదండి. మీకు ఉంది కదా అనేసి మీరు 24 ఆన్ చేసి వెళ్ళిపోతే ఆ బల్బ్స్ అనేవి పాడైపోయే అవకాశాలు ఉంటాయి. సో మనం అంతలా ఆన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 5 to 10 minutes, ఒక morning 5 to 10 minutes, afternoon లేకపోతే ఈవినింగ్ 5 to 10 minutes అలా పెట్టుకుంటే సరిపోద్ది. ఒకసారి కనుక ఓపెన్ చేసి జస్ట్ పెట్టేసిన తర్వాత క్లోజ్ చేసిన తర్వాత ఒక 10 minutes ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఎప్పుడో ఒక 1 వీక్కో లేకపోతే 3 డేస్కి ఒకసారి ఒక 10 minutes on చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఇది ఈ విధంగా మనకి డ్రై బాక్స్ అనేది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా చాలా యూస్ఫుల్. వీలే చేసుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది, చేసుకుంటే చాలా మీకే మంచిది. అలాగే కెమెరాని భద్రపరుచుకునే స్థలం ఎలా ఉండాలి అనేది నేను ఇప్పుడు చెప్తున్నాను. కెమెరాని భద్రపరుచుకోవాలి అని అంటే మనకి తేమ తగలని ప్రదేశం అయి ఉండాలి. అలాగే గాలి కట్ట ఎక్కువగా రాకుండా ఉండాలి అది దానికి. సో గాలిలో తేమ అనేది ఉండడం జరుగుతుంది కాబట్టి మనకి ఆ గాలి కట్ట ఎక్కువ తగలని ప్రదేశంలో పెట్టినట్టయితే బాగుంటుంది. అలాగే తేమ కూడా తగలని ప్రదేశంలో అయితే బాగుంటుంది. మనం ఈ లైట్ కూడా ఎక్కువగా తగలాలండి. లైట్ అంటే ఎక్కువ తగలడం అని అంటే మరీ చీకటి గదిలో పెడితే ఏమవుతుంది, మనకి బూజు లాంటివి పట్టడం లాంటివి జరుగుతుంది కదా. సో లైట్ కూడా ఎక్కువగా తగిలేలాగా ఉండాలి. ఒకవేళ యూవీ ఫిల్టర్ యూవీ బాక్స్ తయారు చేసుకోలేని పక్షంలో, అలాంటి పక్షంలో మీరు ఏం చేస్తారంటే మీరు జస్ట్ ఆ ప్లాస్టిక్ బాక్స్ని తీసుకోండి. ఆ ప్లాస్టిక్ బాక్స్ని తీసుకుని మీరు ఏదైతే ఉంటుందో పెద్దది నేను చేశాను కదా, పెద్ద బాక్స్ని అయితే తీసుకుని మీకు సిలికాన్ జెల్స్ అనేవి ఉండడం జరుగుతాయండి. మీకు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక కెమెరా కొనివ్వండి, లేకపోతే ఏదైనా ఫోన్ కొనివ్వండి, దాంట్లో సిలికాన్ జెల్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. సో ఆ సిలికాన్ జెల్స్ని మీరు అందులో పెట్టి ఆ బాక్స్లో పెట్టి మీరు కనుక ఆ ప్లాస్టిక్ బాక్స్ని మూసేసినట్టయితే మీకు తేమ అనేది తగలదు. మీరు కెమెరాలు అందులో పెట్టేస్తారు కదా, తేమ అనేది ప్లాస్టిక్లోకి వెళ్ళదండి. ప్లాస్టిక్ బాక్స్లోకి తేమ అనేది ప్లాస్టిక్ బాక్స్లోకి వెళ్ళదు. కానీ మీరు ఏదైతే కెమెరా బ్యాగ్స్ ఉంటాయో ఆ బ్యాగ్స్ అనేవి క్లాత్తో తయారు చేస్తారో, స్పాంజ్తో తయారు చేస్తారు. సో క్లాత్ స్పాంజులకి మనకి fungus అనేది పడడం జరుగుతుంది. మీరు చాలా బట్టలకు కూడా fungus అనేది పడుతుందండి. సో మీకు క్లాత్కి దానికి fungus అనేది పడుతుంది కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఆ బ్యాగ్స్ని ఉతుక్కోవడం, లేకపోతే వాష్ చేసుకోవడం, ఎండలో పెట్టుకోవడం చేసి, ఎండ ఉన్నప్పుడు ఎండలో పెట్టుకోవడం చేసి, మనం మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు లేకపోతే ఫంక్షన్స్ లేనప్పుడు ఆ కెమెరాని తీసుకొచ్చి ఆ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టినట్టయితే మీకు ప్రాబ్లం అనేది ఉండడం జరగదనమాట. అందులో పెట్టేసి ఏదైనా కొంచెం లైటింగ్ వచ్చే ప్రదేశంలో మీరు కనుక బాక్స్ని ఎవరికి తగలకుండా ఉండే ప్రదేశంలో, లైటింగ్ వచ్చే ప్రదేశంలో మీరు పెట్టినట్టయితే కనుక మీకు ఆ fungus అనేది మీకు అందులోకి రాకుండా ఉండడం జరుగుతుందండి. సిలికాన్ జెల్లో జస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక పెద్ద ప్లాస్టిక్ బాక్సు, సిలికాన్ జెల్స్ అందులో వేయడం, ఆ కెమెరాస్ని అందులో పెట్టడం, ఎవరికి తగలని ప్రదేశంలో కొంచెం వెలుతురుండే ప్రదేశంలో పెట్టుకోవడం. ఆ ప్లాస్టిక్ బాక్స్ని కనీసం ఒక వారం రోజులకు ఒకసారి తీసి జస్ట్ అలా ఒక పొడి క్లాత్తో మనం శుభ్రం చేసుకోవడం, అలాగే కెమెరాను కూడా పొడి క్లాత్తో మనం శుభ్రం చేసుకున్నట్టయితే fungus అనేది గమ్మున పట్టకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే సిలికాన్ జెల్ ఉంటుంది కదా, సిలికాన్ జెల్ ఆ తేమను లాగేసుకుంటుంది. ఒకవేళ ప్లాస్టిక్లో ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కొద్ది తేమ ఉన్నా ఆ తేమ అనేది సిలికాన్ జెల్ అనేది లాగేసుకుంటుంది. లాగేసుకున్న తర్వాత మనకి ఆ ప్లాస్టిక్లో ఆ బాక్స్లో అనేది తేమ, ఆ కెమెరాకి తేమ అనేది గట్రా రాకుండా ఉండడం వల్ల మనకి ఆ fungus అనేది పట్టకుండా ఉండడం జరుగుతుంది అనమాట. అలాగే మీకు సిలికాన్ జెల్స్ని ఉపయోగించినప్పుడు ఏంటంటే మీకు అది ఎన్నో రోజులు అనేవి ఉండడం జరగదండి. ఆ సిలికాన్ జెల్ అనేది ఎక్కువ రోజులైతే వచ్చేది. మీరు ప్రతి వర్షాకాలానికి కనీసం ఒక 2 సార్లైనా వాడుకుంటే, ప్రతి సంవత్సరం 2 సార్లు కొనుక్కుంటే బాగుంటుంది. వర్షాకాలం అప్పుడుని శీతాకాలం అప్పుడుని ఆ సిలికాన్ జెల్ని కొనుక్కుని అందులో పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సిలికాన్ జెల్ని ఒకసారి తేమ అనేది లాగేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఆ తేమ అనేది సిలికాన్ జెల్ నుంచి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుందండి. అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఆ బాక్స్లోకి fungus అనేది పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఎక్కువ కాలం ఆ సిలికాన్ జెల్స్ని వాడకండి. ఒక చిన్న టెక్నిక్ ఉంది అత్తమాటు కొనకుండా ఉండడానికి. తేమ అనేది అది రిసీవ్ చేసుకుంటుంది కదా, రిసీవ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మీరు కొంతకాలం అయిన తర్వాత ఆ సిలికాన్ జెల్ అనేది, నా దగ్గర బ్లూ కలర్ సిలికాన్ జెల్ అనేది ఉండడం జరిగింది. ఆ సిలికాన్ జెల్ ఏంటంటే తేమ తీసుకున్న తర్వాత కలర్ అనేది మారిపోతుంది అనమాట. ఆ మారిపోయిన తర్వాత మనకి ఒకవేళ కనుక వేడి చేసినా బాగా ఎండలో పెట్టినా ఆ తేమ అనేది మళ్ళీ ఆ సిలికాన్ జెల్ నుంచి ఆవిరైపోతుంది. మళ్ళీ ఆ సిలికాన్ జెల్ అనేది ఏమవుతుందంటే తేమను రిసీవ్ చేసుకునేలాగా తయారవడం జరుగుతుంది. ఇలా అత్తమాటు వేడి చేయకండి. ఎండలో అయితే ఎక్కువసార్లు పెట్టొచ్చేమో కానీ పొయ్యి మీద మట్టికి ఎక్కువసార్లు పెట్టకండి, అది మాడిపోతుంది. అది నేను కూడా చేశాను, చూడొచ్చు, ఒక చిన్న వీడియో పెడతాను. ఓకే, ఇలా మనం భద్రపరచుకోవచ్చు కెమెరాని.
ఓకే అండి, ఇప్పుడు మీరు కెమెరాని ఎలాంటి ప్రదేశాల్లో భద్రపరచవచ్చు అనేది మీరు తెలుసుకున్నారు. అలాగే డ్రై బాక్స్ ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు. ఇప్పుడు కెమెరాని శుభ్రం చేయడం ఎలా మనం తెలుసుకుందాం. కెమెరాని నీట్గా క్లీన్ చేయాలి. సో ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు వీడియోలో వివరించడం జరుగుతుంది.
మనం కెమెరా క్లీనింగ్ ఎలా చేయాలో కూడా మనం తెలుసుకుందాము. కెమెరా క్లీన్ చేయాలంటే ఇది మనకి ఎయిర్ బ్లోవర్ అనేది ఒకటి ఉండాలి. దీన్ని ఎయిర్ బ్లోవర్ అని అంటారు, కెమెరా షాప్స్లో ఉంటే. అలాగే మీకు మొబైల్ క్లీనింగ్ చేసుకోవడానికి, ఎలక్ట్రికల్ గూడ్స్ క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ అనేది ఉంటుంది కదా, స్ప్రే చేస్తారు కదా. సో మనకి లిక్విడ్ స్ప్రే అనేది ఒకటి ఉండాలి. అలాగే కళ్ళజోడులు శుభ్రం చేసుకుంటారు కదా, సో మనకు ఆ క్లాత్స్ అనేవి మనకి ఒకటి ఉండాలి. అంటే ఒకటి కాదు, ఒక 2-3 ఉండాలి. ఇది మనకి ఈ క్లాత్స్తోనే మనం ఎక్కువగా శుభ్రం చేసుకోవాలంటే మన ఇష్టం వచ్చిన క్లాత్స్తో శుభ్రం చేసుకోకూడదు. అలాగే మనకు ఒక బ్రష్ ఉండడం జరిగింది. ఈ బ్రష్ కూడా మనకి చాలా చాలా యూస్ఫుల్గా ఉండడం జరుగుతుంది అనమాట. ఈ బ్రష్ ఒకటి ఉండాలి. ఓకే, ఫస్ట్ నేను ఈ పొడి క్లాత్ తోటి శుభ్రం చేసేస్తున్నాను. ఇలాగ నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే మనం ఆ లిక్విడ్ కొట్టిన తర్వాత కూడా మళ్ళీ పొడిగా ఉన్న దాంతో శుభ్రం చేసుకోవాలన్నమాట క్లాత్ తోటి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కొద్దిగా వెట్ దాని మీద స్ప్రే మాత్రమే జల్లాను నేను. స్ప్రే జల్లిన తర్వాత ఆ లెన్స్ని గట్రా క్లీన్ చేయాలి. ఎక్కువగా ఆ లిక్విడ్ని కూడా యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఆ గ్లాసెస్ మీద ఉన్న ఒక ఏమన్నా కోటింగ్ ఉంటే కనుక పోయే అవకాశం ఉంటుంది అనమాట. సో మనం ఆ స్ప్రే కూడా చాలా దూరం నుంచి కొద్దిగా ఎక్కువగా స్ప్రే చేయకూడదు. సో అలా మనం లెన్స్ని కానీ మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఆ లిక్విడ్ని ఉపయోగించి మాత్రమే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగని ప్రతిసారి కూడా క్లీన్ చేసుకోకూడదు. ఏ 3 మంత్స్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలి. సెన్సార్ క్లీనింగ్ మట్టికి ఏ 1 ఇయర్కో 2 ఇయర్స్కో 1.5 ఇయర్కో క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఇది మట్టికి ఒక 2 మంత్స్కి ఒకసారి అన్నా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగా మామూలు పొడి క్లాత్ తోటి అయితే మామూలుగా తుడుచుకోవచ్చు, కానీ అత్తమాటు ఈ లిక్విడ్ను కూడా ఎక్కువ ఉపయోగించకూడదు. అలాగే సెన్సార్ని క్లీన్ చేసినప్పుడు ఇలాగ కిందకి పెట్టే కెమెరాని ఓపెన్ చేయాలి లెన్స్. అండ్ ఆ లెన్స్తో ఆ బ్రష్తో నీట్గా అలాగా ఆ వార్లు మాత్రమే, గ్లాసుని మట్టుకు నేను ఏం చేయట్లేదండి, ఆ లెన్స్ కొన్న గ్లాసెస్ దగ్గరికి నేను వెళ్ళట్లేదు. ఓకే, ఆ వార్ని అలా క్లీన్ చేసి అండ్ గ్లాస్తో కొద్దిగా స్ప్రే చేసి ఆ చుట్టూ ఉన్నదాన్ని నేను క్లీన్ చేయడం జరిగింది. ఓకే, మళ్ళీ పొడి క్లాత్తో మళ్ళీ తుడిసేయడం జరిగింది నీట్గా. ఓకే, వెంటనే మళ్ళీ క్యాప్ పెట్టడం జరగాలన్నమాట. ఆ ఎయిర్ బ్లోవర్ని కూడా ఉపయోగించాను. అంటే పొడి క్లాత్తో తుడిచాను కదా, ఇంకేమన్నా ఉంటే డస్ట్ ఉంటే ఎయిర్ బ్లోవర్తో కొడితే సో మనకి అది అన్నీ ఉంటే పోవడం జరుగుతుంది. అప్పుడు మనం క్యాప్ అనేది నీట్గా పెట్టుకోవచ్చు.
ఓకే, ఇది ఒకటి ఫస్ట్. అండ్ సెన్సార్ని, కెమెరా సెన్సార్ కూడా మనం క్లీన్ చేద్దాము. సో ఎయిర్ బ్లోవర్తో ఆ ఎడ్జిల్ని మాత్రమే, సెన్సార్కి వెళ్ళట్లేదండి, బ్రష్తో క్లీన్ చేసినప్పుడు ఆ ఎడ్జిల్ని మాత్రమే క్లీన్ చేస్తున్నాను. లోపల కొద్దిగా ఉంటుంది కదా, సెన్సార్ టచ్ అవ్వకుండా మిగిలిన పార్ట్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెన్సార్కి అన్న దుమ్ము గిమ్ము ఉంటే కనుక ఎయిర్ బ్లోవర్ తోటి మనం ఎయిర్ బ్లోవర్ చేయవచ్చు. అన్న ఉంటే కిందకి పెట్టినప్పుడు ఆ డస్ట్ అనే పార్ట్స్ కిందకి వచ్చేస్తాయి కాబట్టి కిందకి పెట్టే మనం ఎయిర్ బ్లోవర్ని ఉపయోగించాలి. మళ్ళీ పైకి అది మళ్ళీ పైన ఎగిరి మళ్ళీ అది కిందకే పడుతుంది. సో అందుకని కిందకి పెట్టాలి. అండ్ లెన్స్ని ఫిట్ చేస్తున్నాను. ఓకే, సో మనం ఇలాగ కెమెరాని క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే అండి, ఇప్పుడు మీరు కెమెరాని శుభ్రం చేయడం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే మీకు కెమెరాని షట్టర్ అనేది నేనైతే nikon యూజర్ని, ప్రతి కెమెరాకి షట్టర్ అనేది క్లోజ్ చేయొచ్చు. సెన్సార్ని ఓపెన్, లెన్స్ని ఓపెన్ చేసినప్పుడు ఆ సెన్సార్కి లోకి దుమ్ము ధూళి వెళ్ళకుండా షట్టర్ అనేది ఓపెన్ చేసి లెన్స్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను nikon యూజర్ని కాబట్టి నాకు మిగిలిన కెమెరాల గురించి అయితే తెలీదు, nikon గురించి తెలుసు. సో మిగిలిన కెమెరాల గురించి ఒకసారి మీరు రీసెర్చ్ చేయండి. నేను nikon గురించి అయితే మీకు ఆ సెన్సార్ని ఎలా క్లోజ్, సెన్సార్ని లెన్స్ని ఓపెన్ చేసినప్పుడు ఆ షట్టర్ అనేది ఎలా క్లోజ్ చేయాలి, సెన్సార్ మీద డస్ట్ పడకుండా ఉండడానికి మీకు ఇప్పుడు నేను చెప్తాను.
కెమెరా లెన్స్ ఓపెన్ చేసినప్పుడు షట్టర్ ఆ సెన్సార్ మీద డస్ట్ పడిపోతూ ఉంటుందండి. సో ఆ డస్ట్ పడకుండా ఉండాలంటే షట్టర్ అనేది క్లోజ్లో ఉండాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలో మనం తెలుసుకుందాము. నేను nikon యూజర్ని, నికాన్కి సంబంధించింది అయితే మట్టికి చెప్తున్నాను. ఓకే, మనకు ఫస్ట్ లెన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ప్రతి కెమెరాకి ఉంటుంది ఆప్షన్. ఓకే, కెమెరాను ఆన్ చేస్తున్నాను. ఆన్ చేసి ఫస్ట్ మనం మెమరీ కార్డులు ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. మెమరీ కార్డులు ఉంటే కనుక ఫస్ట్ కెమెరాను ఆఫ్ చేసి మెమరీ కార్డులు తీసేసి కెమెరాను ఆన్ చేయండి. ఆన్ చేసి ఇప్పుడు ఆన్లో ఉండగానే బ్యాటరీని తీసేయండి. ఓకే, ఆన్లో ఉండగా బ్యాటరీని తీసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కెమెరాని ఆఫ్ చేయండి. ఓకే, ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు లెన్స్ని ఓపెన్ చేయండి. మీకు షట్టర్ అనేది క్లోజ్లో ఉండడం జరుగుతుంది. ఓకే, చూడండి షట్టర్ క్లోజ్లో ఉంది. ఇప్పుడు మనం మీరు లెన్స్ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. ఇలా అనమాట. మనం ఇలా చేయాలంటే చాలా కష్టం. సో మనం డైరెక్ట్గా అయితే ఓపెన్ చేసేస్తారు, కానీ ఇలా చేస్తే కనుక మనకి సెన్సార్ మీద డస్ట్ పడకుండా చాలా ఎక్కువ కాలం వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, ఇప్పుడు మనం కెమెరా గురించి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో తెలుసుకున్నాం. fungus అనేది ఏ ఏ సందర్భాల్లో పడుతుంది అనేది కూడా మనం తెలుసుకుందామండి. fungus అనేది అసలు ఏ ఏ సందర్భాల్లో పడుతుంది? ఇప్పుడు సాధారణంగా fungus అనేది చీకటి గదుల్లో చీకటిగా ఉన్నప్పుడు, అలాగే గాలిలో తేమ ఉన్నప్పుడు, ఏదైనా వస్తువు అంటే ఎలక్ట్రికల్ వస్తువు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎలక్ట్రికల్ అది మనకి వర్షంలో తడిసినప్పుడు మనకి పడడం జరుగుతుంది. అలాగే డస్ట్, మనకు డస్ట్ ఎక్కువ పడినప్పుడు కూడా ఇవి ఎక్కువగా జరగడం జరుగుతుంది. అందరూ అనుకుంటారు వర్షం పడినప్పుడు కానీ మనకి ఆ చెమ్మ తగిలినప్పుడు ఆ కెమెరాకి ఎక్కువ fungus పడుతుందని అనుకుంటారు. ఎక్కువగా ఏ సీజన్లో మనకి fungus పడుతుంది అని అంటే వింటర్ సీజన్లో పడుతుందండి. చాలామంది ఆ మంచులో వెళ్ళిపోతారు. మీకు వర్షంలో ఫోటో తీసినప్పుడు మనకు తెలుస్తుంది వర్షంలో కూడా fungus పడుతుంది, చాలా అవుతుంది. కానీ చాలామందికి తెలియంది ఏంటంటే వర్షం పడతలేదు కదా మంచులో వెళ్ళిపోతున్నారు, లైట్గా మంచు ఉంటుంది. ఒకవేళ లైట్గా మంచు ఉన్నా మీరు షూటింగ్ అనేది కెమెరాతో మీరు షూట్స్ అనేవి తీయడం జరుగుతుంది కదా, పెళ్ళికొడుకు కానివ్వండి ఏదైనా కావచ్చు, షూట్స్ అనేవి తీయడం జరుగుతుంది. జరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ camera మీదకి మీకు ఆ మంచు పడినట్టు మీకు తెలియదండి, మీకు ఆ వాటర్ అనేది మీకు పడినట్టు తెలియదు. ఎస్పెషల్లీ ఈ గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. ఈ గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళకి ఏంటంటే మంచు విపరీతంగా పడుతుంది వింటర్ సీజన్స్లో. వింటర్ పడినప్పుడు ఏమవుతుందని అంటే ఆ camera మీద మీరు బయట షూటింగ్లు తీసేస్తారు. షూటింగ్ తీసినప్పుడు ఆ మంచు దాని మీద పడినప్పుడు అది మనకి పడినట్టు కనపడదు, కానీ జస్ట్ కానీ అది చాలా ఎక్కువగా ప్రభావం చూపుతుంది మంచు అనేది. ఆ లెన్సులకు కూడా మంచు అనేది పట్టేస్తుంది. మీకు వర్షంలో అనుకోండి, అయ్యో మనం గమ్మున జాగ్రత్త తీసుకుంటాం, మనం తీసిన ఎలాగన్నా సరే మీరు లోపల కూర్చోండి. ఒకవేళ కనుక మీరు ఏ షెడ్లోనో కూర్చున్నా కూడా ఆ షెడ్ గాలి ఏమవుతుందంటే ఆ షెడ్లో కూడా మంచు అనేది రావడం జరుగుతుంది. మీరు చాలా సందర్భాల్లో ఏదో ఒక షెడ్లో కూర్చుంటారు, అవంతా అవుట్ కింద ఉంటుంది, కానీ ఆ షెడ్లో కూడా మంచు అనేది రావడం జరుగుతుంది. టెంట్ వేసినా కూడా ఆ టెంట్లోకి మంచు అనేది రావడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో ఆ లెన్స్కి కూడా మంచు పట్టేసి ఆ కెమెరాకు పట్టేసి ఎక్కువ సందర్భాల్లో వర్షాకాలంతో పోల్చుకుంటే ఎక్కువ సందర్భాల్లో శీతాకాలంలోనే ఆ fungus అనేది పడడం అనేది జరగడం జరుగుతుందండి. అలాగే మీరు ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, వర్షం అనేది మీకు తెలుసు, అది కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దుమ్ము ధూళి, ఇప్పుడు దుమ్ము ధూళి వచ్చినప్పుడు ఏమవుద్దని అంటే సెన్సార్ని అనేది ఓపెన్ చేయకూడదండి. ఒకవేళ మీకు గాలి వేసింది, చాలామంది బీచ్ల్లో షూటింగ్లు తీస్తారు. షూటింగ్ తీసినప్పుడు ఏమవుద్దని అంటే ఆ బీచ్ల్లో లెన్స్లు మారుస్తారు. లెన్స్ మార్చినప్పుడు బీచ్లో సాధారణంగా చాలా ఎక్కువ గాలి అనేది ఉండడం జరుగుతుంది. ఎక్కువ గాలి ఉంటుంది. బీచ్ సైడ్ ఏమవుతుంటుంది అంటే తేమ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి మీరు మూత పెట్టినప్పటికీ కూడా ఎంతో కొంత సెన్సార్ మీద కానివ్వండి, లెన్స్లకు కానివ్వండి, తేమ అనేది తగలడం అనేది జరుగుతుంది. డస్ట్ అనేది పడడం అనేది కూడా జరుగుతుంది. సో మీకు డస్ట్ కానీ పట్టకుండా సెన్సార్ మీద పడకుండా ఉండేలాగా మనం జాగ్రత్త అనేది తీసుకోవడం అనేది మంచిది. ఎంత తీసుకున్నా అంటే మీకు ఇది చెప్తే ఎంతో కొంత బాగా కొంచెం తీసుకుంటారు, జాగ్రత్తలు తీసుకుంటారని మనం జాగ్రత్తగా ఉండడం అనేది మనం మంచిదనమాట. ఎందుకంటే ఖరీదు చాలా ఖరీదండి ఇప్పుడున్న పరిస్థితుల్లో కెమెరాలు. మునుపట్లాగా 7500 అది శుభ్రంగా తీసుకుని వెడ్డింగ్లు తీసుకునేవారు. 7200తో కూడా వెడ్డింగ్స్ అనేవి తీసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఫుల్ ఫ్రేమ్ తోటి అంతా మిర్రర్లెస్ కెమెరాలే. మినిమం 2,50,000 తక్కువేం ఉండలేదు camera. సో ఈ కెమెరాల గురించి మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే కొంతకాలం అనేది ఎక్కువ కాలం అనేది సస్టైన్ అనేది అవడం జరుగుతుంది. గమనించాల్సింది ఏంటంటే ప్రతి దానికి ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉండడం జరుగుతుందండి. ఆఖరికి ఈ సూర్యుడికి కూడా, అది కూడా ఒక నక్షత్రమే కదా, ఏదో ఒక సమయంలో దాని సమయం కూడా అయిపోతుంది, రాలిపోతుంది. సో భూమికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. నేను ఇన్ని జాగ్రత్తలు చెప్పాను కదా, మీరు పాటించేసిన తర్వాత ఇది ఎప్పటికైనా సరే ఏదైనా సరే fungus అనేది పట్టడం జరుగుతుంది. కాకపోతే మనం ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవడం వల్ల ఏమవుద్ది అని అంటే కొంతకాలం మనం దాన్ని ప్రొలాంగ్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఆ కెమెరాతోటి మనకి కొంత ఆదాయాన్ని వెనకేసుకున్నట్టు కూడా ఉండడం జరుగుతుంది. కెమెరా వర్కింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల.
ఇళ్ళల్లో స్ప్రే బాటిల్స్ గట్టా వాడతారు కదండి, ఇలాంటి కొన్ని తింగర పనులు చేస్తూ ఉంటారు కదా, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి. అవి లెన్సుల మీద పడినప్పుడు, లెన్స్ గ్లాసెస్ మీద గట్టా పడినప్పుడు, లెన్సుల మీద పడినప్పుడు కూడా మనకి fungus అనేది పట్టే అవకాశం ఉంది.
దయచేసి ఈ వీడియో కనుక నచ్చుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, ప్లీజ్ మీ photographer ని ఎంకరేజ్ చేయండి. నేను భవిష్యత్తులో ఈ జస్ట్ ఓన్లీ కెమెరాల గురించే కాదండి, మరెన్నో ఏదో ఒక మంచి విషయాల గురించి కానివ్వండి, ఒక మీకు ఉపయోగపడేలాగా వేరే సబ్జెక్టులు కూడా తీసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడేలాగా ఓన్లీ కెమెరాలకే కాదు, మంచి వీడియోలు అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఉన్నంతలో అయితే నాకు తెలిసినంతలో మట్టుకు ఇప్పుడు ప్రస్తుతానికి నేను కెమెరా ఫీల్డ్లోనే ఇట్లోనే కొంత కాలం కొద్ది బిజీగా ఉండడం వల్ల వేరే వీడియోలు అయితే చేయలేకపోతున్నాను. ట్రై చేశాను మధ్యలో, భవిష్యత్తులో వేరే వీడియోస్ కూడా చేస్తాను.
Subscribe.
Subscribe to.
Do subscribe.
Please subscribe.